Audio Jungle. Audio Jungle.
ఈ టా ట్యాబ్లెట్ వచ్చి డాక్సీసైక్లిన్. ఇది ట్యాబ్లెట్ ట్యాబ్లెట్ నేమ్. ఇది యాంటీబయాటిక్ అనమాట. మన బర్డ్స్కి కొన్ని సిక్ ఉన్నాయని చెప్పా కదా, ఐ ఇన్ఫెక్షన్ కానీ ఇంకేదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా సరే డాక్సీసైక్లిన్ అనేది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుద్ది. వాటర్ ఎంత తెచ్చి మార్నింగ్ పెట్టుకున్నాను. ఇది లైట్గా వాటర్ పోద్దాం ప్రజెంట్. ఏంటంటే ఆ ట్యాబ్లెట్ కరగాలి కదా, కరిగిన తర్వాత అప్పుడు కొంచెం ఇంక ఎక్స్ట్రా పోసి అప్పుడు బర్డ్స్కి పెడదాము. అంటే టూ ట్యాబ్లెట్స్ టూ ట్యాబ్లెట్స్ వేద్దాం అనుకున్నాను. బట్ ఇవి కొత్తగా లాఫ్ట్లోకి వచ్చాయి కదా, దానివల్ల ఏంటంటే వాటర్ పెద్దగా తీసుకోవట్లేదు, ఇవి ఫీడ్ కూడా పెద్దగా తీసుకోవట్లేదు. మన బర్డ్స్ అయితే అలవాటు ఉంటాయి కాబట్టి మన ఇంటి దగ్గర ఇలా ఎంత ఫీడ్ వేసినా సరే టక్ టక్ని తినేస్తాయి మొత్తం అంతా కూడా ఫీడ్ అనేది. సో ఇక్కడ పెద్దగా తినట్లేదు ఇవి. ఇదిగోండి చూడండి, ఇంకా ఫీడ్ అలా ఉంచాయి. ఇప్పుడు ప్రజెంట్ ఫీడ్ అయితే తగ్గించాను అనమాట. రేసింగ్ టైంలో ఇవి అని చెప్పేసి ఒక ఇద్దరు ముగ్గురు మనకి ఇచ్చారనమాట రిఫరెంట్. నేనైతే ఇయర్ లాంగ్ ఒకటే ఫీడ్ వేసేవాడిని, ఆల్ మిక్స్ మీకు ఆల్రెడీ తెలుసు కదా, టూ టైప్స్ ఆఫ్ ఫీడ్స్ వేసేవాడిని, మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి. బట్ ఇప్పుడు అవంతా ఆఫ్ చేసి ఓన్లీ గోధుమలు, జొన్న ఒకటి, ఆ రెండు ఓన్లీ వేస్తున్నాను. రేసింగ్ టైంలో ఒక టూ మంత్స్ బిఫోరు మళ్ళీ మన నార్మల్ ఫీడ్ ఒకటి యూజ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ ఆ ట్యాబ్లెట్ కరిగిన తర్వాత అప్పుడు ఈ బర్డ్స్కి వాటర్ పెడదామనేసి వెయిట్ వెయిటింగ్ అనమాట. సో అది ఇప్పుడే వేసాం కదా మనం, అది కొంచెం కరిగేటప్పుడు టైం పడుద్ది. అప్పటికి నెమ్మదిగా ఇగోండి ఈ ఏరియాలో మొత్తం అలాగే కొంచెం ఎంత క్లీన్ చేయాలి, క్లీన్ చేసి కొంచెం <clears throat> అలవాటు చేయాలన్నమాట. అందాకలా ఈ బర్డ్స్ని కొంచెం అలవాటు చేయాలి, ఒకటి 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 తీసి అలవాటు చేయాలి. మొత్తం ఒకసారి విడిచిపెడితే నేను ఒక్కడనే కదా, బర్డ్స్ అనేవి అటు ఇటు వెళ్ళిపోతాయి అనమాట. ఒక బర్డ్ మాట వింటది, ఒక బర్డ్ మాట విందు, అలా అనమాట. సో ఏంటంటే ఈ బర్డ్స్ అన్నింటినీ టోటల్ థర్టీ బర్డ్స్ దగ్గర ఉన్నాయి, ఇవి నియర్లీ థర్టీ బర్డ్స్ ఉన్నాయి. సో ఎవ్రీ టూ బర్డ్స్ బయటికి విడిచిపెట్టి మళ్ళీ లోనికి తోలాలన్నమాట. నెమ్మదిగా లోనికి తోలి అలా నెమ్మదిగా అలవాటు చేయాలి. సో కొంచెం టైం పడుద్ది, స్టార్టింగ్ స్టేజ్ కదా, కొంచెం ఇబ్బంది పెడతాయి ఒక one or two days. Third day నుంచి ఆల్ బర్డ్స్ అని ఒకేసారి విడిచిపెట్టేయచ్చు అనమాట. బట్ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, అనుకోకున్నా మన పక్కన ఏదైనా మనం చూసుకోకుండా ఉండేటప్పుడు ఇక్కడ ఈ ఏరియాలో కుక్కలకి పిల్లులకి, పిల్లులు మ్యాక్సిమం ఉండకపోవచ్చు కొంత తక్కువ, నైట్ టైం అడవి పిల్లులు వస్తాయి, అదొకటే ప్రాబ్లం. డే టైం మాత్రం అడవి పిల్లులు వచ్చినా మొత్తం అంతా all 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 sides close. ముందు వైపే కొంచెం ఇగోండి ఇందాక రేకు అడ్డు పెడుతున్నాను. సో ఈ ముందు వైపు ఉంటే ప్రాబ్లం అవుద్ది, ముందు వైపు మ్యాక్సిమం రావు ఇవి, ఒకవేళ వచ్చినా కొంచెం పెద్ద ఏమి ఇబ్బంది ఉండదు. సో కుక్కలు వచ్చి సడన్గా పట్టేయకుండా చూసుకోవాలి అందాకలు కొన్ని రోజులు. ఎందుకంటే మొత్తం బర్డ్స్ అన్నింటికి కొత్త ప్లేస్ కదా. మనకి చింతపల్లికి ఎయిర్ లైన్ అయితే జస్ట్ టూ కేఎం వస్తుంది అనుకుంటా, టూ టూ అండ్ హాఫ్ వస్తుంది, అంతకుమించి లాంగ్ ఏం రాదు. సో <clears throat> మనం ఇప్పుడు రెక్క విడిచిపెట్టినా సరే తిన్నగా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాయి, రమణ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాయి, రమణ బ్రో వాళ్ళ ఇంటికి. సో మళ్ళీ మళ్ళీ వెళ్ళి తెచ్చుకోలేము, చాలా ఇబ్బంది పెట్టేస్తాయి. సో అందుకని చెప్పేసి స్టార్టింగ్లో రెక్క అనేది మొత్తం కట్ చేసేస్తాం మొత్తం అన్ని బర్డ్స్కి, ఈచ్ అండ్ ఎవ్రీ బర్డ్కి కూడా. మన బర్డ్స్ కూడా ఇంటి దగ్గర నుండి అగండి ఊరు ఊరు పక్కనే ఉంది, అగండి వైట్ కలర్ బిల్డింగ్స్ కనపడుతున్నాయి కదా. సో ఇదిగోండి ఇక్కడ ఒక హౌస్ ఉంది, ఇదిగోండి అక్కడ హౌస్ పక్కనే ఊరు కూడా. సో హౌస్ హౌసెస్ అన్నీ ఉన్నాయి పక్కనే కాబట్టి మన బర్డ్స్ కూడా కొన్ని తెచ్చుకొని నెమ్మదిగా ఇక్కడ అలవాటు చేయడానికి ట్రై చేయాలి బర్డ్స్ కొన్ని. ఎందుకంటే రేసింగ్ టైంలో మ్యాక్సిమం ఇక్కడ అలవాటు చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంటి దగ్గర కాకుండా ఇక్కడైతే చాలా బెటర్ అని నా ఫీల్. సో అది ఫ్రెండ్స్, వాటర్ పెడదాం, పెట్టి ఒకసారి మళ్ళీ చెప్తాను ఉండండి క్లారిటీగా. ఓకే. సో ఫ్రెండ్స్ మర్చిపోయాను నేను, మర్చిపోయి వాటర్ అనేది అక్కడ పెట్టేసాను చూడండి సైడ్ కార్నర్లో. మెడిసిన్ వాటర్ కొంచెం వాటర్ యాడ్ చేసి మెడిసిన్ వాటర్ పెట్టేసాను, మొత్తం అన్నీ తాగేసాను అనమాట. తాగేస్తే అందాకలో ఒక five birds six birds already బయట తిరుక్కున్నాయి ఇప్పటి వరకు. అలవాటు చేశాను, అలవాటు చేసి ఈ డోర్ ఓపెన్ చేస్తే మళ్ళీ మొత్తం వచ్చేస్తాయి కదా, అందుకని ఈ డోర్ వైపు అలవాటు చేశాను. సో ఇటు నుంచి అటు వెళ్ళి అందు లోపలికి వెళ్ళేటట్లు అలవాటు చేసా, ఫైవ్ బర్డ్స్ వరకు అలవాటు చేసా. రిమైనింగ్ బర్డ్స్ కూడా <clears throat> అలవాటు చేసేయాలి. అలవాటు చేసిన తర్వాత నెమ్మదిగా అప్పటికి కుదిరితే ఎవరికైనా సేల్ పర్పస్లో కావాలంటే కొన్ని సేల్ చేస్తా. చాలా వరకు ఇందులోవి ఒక సెవెన్ బర్డ్స్ ఎయిట్ బర్డ్స్లో ఉంచుతా, రిమైనింగ్ బర్డ్స్ అన్ని క్లీన్ క్లియర్ చేస్తా. సో ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఒకసారి నన్ను కాంటాక్ట్ అవ్వండి. శ్రీకాకుళం, వైజాగ్, విజయనగరం అయితే హండ్రెడ్ పర్సెంట్ ట్రావెలింగ్ అయితే ఉంటుంది. దగ్గర కాబట్టి మీరు కొంచెం డిస్టెన్స్ వస్తే నేను డిస్టెన్స్ వస్తా. చెప్పా కదా పెయిర్ టూ ఫైవ్ లెక్క ఇలా పడుతుంది. ఒకవేళ రిమై మొత్తం ఒక three pay three pairs four పేర్స్లా తీసుకుంటే కొంచెం లో బడ్జెట్లో ఇస్తాను. ట్రై చేయండి, ట్రై చేసి కుదిరినంత వరకు ఎవరికైనా కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. High fly sorry high flies అన్ సారీ హోమర్స్ అయితే మాత్రం మంచి మంచి బ్లడ్ లైన్స్ ఉన్నాయి ఇందులో. మ్యాక్సిమం ఇప్పుడు ఇందులో ఏ బ్లడ్ లైన్స్ ఉన్నాయో ఆ బ్లడ్ లైన్స్ అన్నీ కూడా ఇక్కడ వైట్ ఒకటే కొంచెం సిక్ అయింది, కొంచెం రిమైనింగ్ బర్డ్స్ అన్నీ కూడా బాగానే ఉన్నాయి. వైట్ ఒకటి సిక్ అయింది, అది నార్మల్గా పడుకుంటుందిలేండి, అది ప్రాబ్లం కాదు. సో ఆ వైట్ ఒకటి ప్రాబ్లము, రిమైనింగ్ అంతా బాగానే హెల్దీగానే ఉన్నాయి, పడుకున్నాయి జస్ట్ ఇప్పుడు నార్మల్గా ఇప్పటి వరకు బాగానే యాక్టివ్గా తిరిగాయి. వైట్ ఒకటి సైడ్ చేయాలి, అందాకలు ఎక్కడైనా పెట్టాలి. అన్నీ కూడా ఎగ్స్కి అయితే మాత్రం చాలా స్పీడ్గా ఉన్నాయి, రెడీగా ఉన్నాయి. ఎవరైనా పట్టుకెళ్తే మాత్రం ఒక వన్ వీక్ లేదా ఫైవ్ డేస్ లేదా సారీ ఫైవ్ డేస్ అయితే కాదు, ఒక టెన్ డేస్లో పెట్టేయచ్చు మ్యాక్సిమం ఎగ్స్. ఇవి చాలా అంటే చాలా స్పీడ్గా ఉన్నాయి. తను నాకు ఇచ్చేటప్పుడు ten birds ten eggs sorry ten eggs బయట పడేసాడు అనమాట. టెన్ బర్డ్స్ ఎగ్స్ మీద ఉన్నాయన్నమాట. సారీ టెన్ బర్డ్స్ కాదు, టెన్ ఎగ్స్ మీద ఉన్నాయి. టెన్ అంటే five birds five pairs eggs మీద ఉన్నాయి. ఫైవ్ కూడా కాదు, సెవెన్ are eight pairs ఉన్నాయి. అంటే కొన్ని సింగిల్ ఎగ్స్ పెట్టాయి. ఇక్కడ మన దగ్గర ఇప్పుడు ప్రెజెంట్ పెడితే ఈరోజు నైట్కి పెట్టేయాలి రిమైనింగ్ కొన్ని.
సో అదనమాట ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలంటే మాత్రం ప్లీజ్ కాంటాక్ట్ అవ్వండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం లైక్ చేస్తే నాకు వీడియో కొంచెం వైరల్ టైప్లో ఉండాలి, ఎందుకంటే సబ్స్క్రైబర్స్ చాలా స్లో ఉన్నారు మనకి. ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అయితే కంప్లీట్ అయిపోయారు. Present eight hundred eighteen subscribers చూసాను నిన్న night. Maybe one or two members add అయితే యాడ్ అవుతారు. కొంచెం స్పీడప్ ఉంటే కొంచెం బూస్టప్లో ఉంటుంది మనకి వీడియోస్ డైలీ అప్లోడ్ చేయమని. సో <clears throat> అదనమాట. నేను కుదిరినంత వరకు నాకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కటి కూడా ఇస్తున్నాను ప్రతి ఒక్కరికి. ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి, ప్రతి ఒక్క విషయాన్ని నేను చెప్తాను. సో లైక్ చేయండి ఫ్రెండ్స్, దయచేసి లైక్ చేయండి. నా వీడియోస్ ఒక రెండు మూడు చూడండి, నా కంటెంట్ నచ్చితేనే అప్పుడు లైక్ చేసి అప్పుడు ఫాలో సబ్స్క్రైబ్ కొట్టండి. మ్యాక్సిమం ప్రతి ఒక్కరికి నచ్చుతాయని అనుకుంటున్నాను. నచ్చినట్లే ప్రతి ఒక్క వీడియోని చేస్తున్నాను చాలా నీట్గా. అంటే నేను కొన్ని వీడియోస్ చూస్తున్నాను, ఆ వీడియోస్లో కొందరు ఏంటంటే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఆ విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నా. బట్ మనతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఒక టాపిక్ నుంచి ఆటోమేటిక్గా ఇంకో టాపిక్కి వెళ్ళామంటే ఈ టాపిక్ మర్చిపోతాను అనమాట. ఏ టాపిక్కి వెళ్ళి డెప్త్కి వెళ్ళిపోతాను, మళ్ళీ ఈ మెయిన్ టాపిక్ అనేది మర్చిపోతా. అదే ప్రాబ్లము, అంతకుమించి ఏం లేదు. <clears throat> ఏదైనా టాపిక్ డిస్కస్ చేస్తూ మిడిల్లో ఆపేసి మీకు ఏమైనా డౌట్ ఉంటే మాత్రం అది కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి కూడా కుదిరినంత వరకు నాకు తెలిసినంత వరకు నా ఇన్ఫర్మేషన్ అంటే నా ఐడియాస్ నా నాకు తెలిసింది ప్రతి ఒక్కటి కూడా మీతో షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ప్రతి ఒక్కరికి హెల్ప్ హెల్ప్ఫుల్గా ఉంటాను. సో ప్లీజ్ లైక్ చేయండి, లైక్ మాత్రం ఎట్టి స్థితిలో మర్చిపోవద్దు. కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, మీ నీ మీ తోటి బ్యాచ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను బర్డ్స్ పెంచుతున్నాను, నాకు టెన్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ తెలుస్తారు, నా సర్కిల్ నాకు ఉంటుంది. ఆ విధంగా మీరు ఏం చేయాలంటే ఇప్పుడు జస్ట్ మీ మీ ఫ్రెండ్స్కి సర్కిల్కి మీరు మీకు నా కంటెంట్ నచ్చినట్లయితే మీరు షేర్ చేయండి. షేర్ చేసి ఇలా ఇతని కంటెంట్ బాగుంటుంది ఫాలో చేయండి అని మాత్రం చెప్పండి. I mean subscribe చేయండి అని మాత్రం చెప్పండి. ఆ ఒక్క హెల్ప్ చేయండి నాకు చాలు. సబ్స్ మన సబ్స్క్రైబర్స్ నుంచి నేను అంతకుమించి ఎక్కువ ఏం ఆశించట్లేదు. ఒక లైక్ ఒకటి వేసుకోండి, అంతకుమించి నాకు అవసరం లేదు. Okay friends, thank you, bye bye. ఏమైనా డౌట్స్ ఉంటే మీకు మెన్షన్ చేయండి. నేను ప్రతి ఒక్క దానికి కూడా మ్యాక్సిమం ప్రతి ఒక్కరికి రిప్లై చేస్తున్నాను. ఎవరికైనా రిప్లై చేయనట్లుంటే మాత్రం నాది ఆ Insta I D Suri solo twenty twenty అని ఉంటుంది, Suri solo twenty twenty. So అందులో మీరు మెసేజ్ చేయండి, చాట్ చేయండి నాతో.